దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకొని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
నేను వెనకకి ఏం పోలేనా?
అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్న అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత ఆ మేడం కి పంపించడం జరుగుతా ఉంది.
అరే ఎడబెట్టినా పా చూడు, అన్న పోయి ముందర పెడుతున్నా అన్న బాబు. నేను ఏడున్నా ఆ అన్న చూడు ఎడబెట్టిండు ఎలా
అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది మూడు సంవత్సరాలే. మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ theenmar mallanna కనుక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు కనుక theenmar mallanna నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి సోదరులారా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాల కోసం, ఒక నీతివంతమైన రాజకీయాల కోసం ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నమస్కరించి అడుగుతా ఉన్నా. ఇక అలాగే ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగులకు కానీ, టీచర్లకు కానీ, అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ నాది బాధ్యత. నేను మా అన్నగారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి మీ ప్రశ్నలన్నింటినీ మీ సమాధానాలు రాబట్టి మీ అందరికి అప్పు చెప్తామని తెలియజేస్తూ, అలాగే జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే చెప్పినారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దానిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదికగా చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో నేనున్నా నేనున్నందుకు గర్వపడుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
అన్న ఏం కెమెరానే పెట్టేసినావు నువ్వు అయితే. నేనేమో కొడతాను అన్న.